ప్రభుత్వాలు మారినా యానాదుల జీవన గతులు మారడం లేదని యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు యానాదుల సంక్షేమం కోసం ముందుకు రావాలని కోరారు. నెల్లూరులో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. నెల్లూరులోని టౌన్ హాల్ రీడింగ్ రూమ్ లో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సమీక్షా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలకు చెందిన యానాది సంఘాల నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన యానాదుల జీవన విధానంలో మార్పు లేదన్నారు. అందుకు కారణం ప్రభుత్వాలేనని మండిపడ్డారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా యానాదుల సంక్షేమం కోసం కృషి చేయడం లేదని విమర్శించారు. ఇకనైనా ప్రభుత్వాలు స్పందించి యానాదులను ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకువెళ్లే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొట్లూరు లక్ష్మయ్య, బత్తిన లక్ష్మణశేఖర్, శ్రీనివాసులు, ఏకుల సుధీర్, కళావతి, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మిత్రులారా, రాజకీయ పాలక నాయకులారా, పాలకపక్ష ప్రతిపక్ష నాయకులారా, మేము అడుగుతా ఉన్నాం, రేపు ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే 2024లో మా యానాదులకు సంబంధించినటువంటి మేము అడిగినటువంటి యానాది కార్పొరేషన్, అదేవిధంగా శాసనసభ స్థానాలు 3, అదేవిధంగా పార్లమెంట్ స్థానం, అదేవిధంగా టీటీడీ శ్రీశైలం బోర్డులో మాకు డైరెక్టర్లుగా ఇవ్వాలని చెప్పి, అది ఎవరైతే మా యానాదుల యొక్క డిమాండ్ల మేనిఫెస్టోలో ఎవరైతే పొందుపరుస్తారో ముందుగానే వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యానాదులందరూ పార్టీకి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో యానాదులందరూ 26 సంఘాలు కలిపి ఏదైతే యానాది సంఘాల మహాకూటమిని ఏర్పాటు చేశామో ఈ మహాకూటమి ద్వారా రేపు 2024లో రాష్ట్ర వ్యాప్తంగా, మరి జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉద్యమాలు ఏర్పాటు చేసి ఎవరైతే అన్యాయం చేశారో రాజకీయ పార్టీలు ఆ పార్టీలని ఎండగడతామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.